షోడశ సంస్కారాల పేరిట, 16 సంస్కారాల పేరిట పిల్లవాడు పుట్టిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టిన వెంటనే చేసే సంస్కారాలు, పుట్టకముందు కూడా సంస్కారం, పుంసవన సంస్కారం ద్వారా గర్భాన్ని శుద్ధి చేసి ఆ గర్భంలో ఉన్నటువంటి గర్భాశయంలో వాతావరణాన్ని చక్కగా శుద్ధి చేసి మంత్రపూర్వకంగా ఆ బిడ్డ చక్కగా వచ్చి ఈ భూమి మీద పడిన తర్వాత జీవి ఒక సంస్కారవంతుడిగా, ఒక శీలవంతుడిగా కావడానికి కావలసిన ప్రణాళికను మన ఋషులు మనకి ఎప్పుడో ఏర్పాటు చేశారు. ఆ ఋషి మార్గాన్ని మనం వదిలేశాం కాబట్టి ఇటువంటి సందేహాలు, ఇటువంటి అనర్థాలు, అపార్థాలు ఇవన్నీ చోటు చేసుకుంటున్నాయి. ఆ పుంసవన సంస్కారం దగ్గర నుంచి అంత్యేష్టి అంటే అంత్యక్రియల వరకు కూడా మన సనాతన ధర్మంలో మనకు నేర్పిన విషయాలను ఒక్కసారి గమనించుకుంటే ఆ మహర్షులకు చేతులెత్తి నమస్కరించుకుంటాం. అదే భక్తి. అందుకే మనకి ఎన్ని రుణాలు ఉన్నాయి? 5 రుణాలు. దైవ రుణం, ఋషి రుణం, పితృ రుణం, భూత రుణం, మనుష్య రుణం. ఈ 5 రుణాలకి మనం బద్ధులమయ్యాము, బద్ధులము కావాలి.